నాకు ఈ పెద్ద బొంత పక్కిని నూనె లేకుండా ఎయిర్ ఫైర్ లో కాల్చుకొని తినాలనిపిస్తా ఉంది. ఇప్పుడు ఈ చేపకి సన్నని ఘాటు కోసుకొని మసాలాలు అయితే పెడుతున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్, అర స్పూన్ కారం, ఉప్పు కొంచెం, పసుపు కొంచెం, అర నిమ్మదబ్బ పిండేసి ఈ మసాలా మొత్తం నీట్ గా చేపకు మొత్తం బాగా పట్టించేస్తున్నా. ఈ చేపకు మసాలాలన్నీ బాగా పడతాయని చెప్పి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు ఈ పక్కిని ఎయిర్ ఫైర్ లో పెట్టేద్దాం. దీన్ని ఎయిర్ ఫైర్ ట్రే లో పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ మనకి ఫిష్ సింబల్ ఉంది కదా, ఫిష్ ని అయితే క్లిక్ చేశాను. ఇప్పుడు మనకి ఇది 15 నిమిషాల్లో కుక్ అయిపోద్దంట. నేను టెంపరేచర్ అయితే కొంచెం పెంచుకుంటున్నాను. మీరు ఎవరైనా ఎయిర్ ఫ్రైయర్ కొనుక్కోవాలనుకుంటే పైన ట్యాగ్ చేస్తాను, కొనుక్కోవచ్చు. ఇప్పుడు సగం టైం అయితే అయింది. ఇప్పుడు చేపనైతే తిరగదీపించుకుందాం. ఆ చేపతో పాటు ఇంకో చిన్న చేప కూడా పెట్టాను. ఇప్పుడు నేను పెట్టిన మెస్ వల్ల ఏంటంటే కింద గట్టిగా అతుక్కోపోయింది. సో అందుకని చెప్పేసి ఎట్టున్న చేపను అట్టే పెట్టి లోపలికైతే పంపించేస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్కి టైం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. అదిగోండి మన ఫిష్ చూడండి. ఈ ట్రే పెట్టకుండా ఇంకోటి పెట్టుంటే బాగుండేది. బొంత పక్కి చేప ఎయిర్ ఫ్రైయర్లో రెడీ అయిపోయింది. ఇప్పుడు చేప చూడండి నూనె లేకుండా ఎలా ఉడుకుందో చూసారా ఎలా ఉందో. చెయ్యి అయితే కాలిపోతుంది అబ్బా. ఇదిగోండి ఇప్పుడు ఈ చేపను అయితే రుచి చూస్తున్నా. వాస్తవానికి చెప్పాలంటే ఇది ఫ్రై చేసుకునే చేప కాదు, పులుసులోకి అయితే బాగుంటది. ముళ్ళులు మాత్రం ఎక్కువ ఉన్నాయి, రుచి బాగుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఎయిర్ ఫ్రైయర్ కొనాలనుకుంటే పైన ట్యాగ్ చేశాను, క్లిక్ చేసుకొనొచ్చు.